పేరు రామారావు. ఉండేది ఒక చిన్న గుడిసెలో. ఇతనికి భార్య, నలుగురు పిల్లలు ఉన్నారు. ఉన్నట్టుండి 2010లో సడన్గా ఆరోగ్యం బాగాలేక నడుము పట్టేసింది, మెడ కూడా పట్టేసింది. అప్పటి నుంచి ఇప్పుడు వరకు కుటుంబాన్ని పోషించాలంటే చాలా కష్టతరంగా మారింది. ఒకవైపు పిల్లల చదువు, మరోవైపు రోజువారీ జీవనం ఎలా గడపాలో అర్థం కాని పరిస్థితి. వారింట్లో ఒకవైపు కరెంట్ లేక చీకట్లో ప్రతిరోజు గడిపేవాళ్ళు. అదే సమయంలో ఒకరోజు యూట్యూబర్గా వారింట్లో ఒకరోజు వెళ్ళడం జరిగింది. లైన్మెన్ గారిని రప్పించి వెంటనే కరెంటు ఇప్పించడం జరిగింది. ఇంట్లో వీళ్ళ పరిస్థితి ఒకసారి చూడండి ఎలా ఉందో, చూసినాక మీకే అర్థమవుతుంది. చేపలు పెట్టుకునే బాక్సుల్లో బట్టలు పెట్టుకునే పరిస్థితి వచ్చింది. ఇది ఒక సంస్థ వాళ్ళు ఇచ్చిన వీల్ చైర్. ఇంటి చుట్టూ బట్టలతో కప్పేసి చీరలన్నీ చుట్టూగా లాగేసి అలాగే ఉంటున్నారన్నమాట. ఇంట్లో పరిస్థితులన్నీ చెప్తూ తను చాలా ఆవేదన వ్యక్తం చేసింది. పిల్లలు, తన భర్తని చూసుకోవడం చాలా కష్టంగా ఉందని ఆవేదన వ్యక్తం చేసింది. అవన్నీ గ్రహించిన నేను నా మనసు చలించిపోయింది. 2014 సంవత్సరంలో ట్రైగర్ లోన్కి అప్లై చేశాము. హ్యాండిక్యాప్టెడ్గా ఈయనకు లోన్ అప్రూవ్డ్ అయిందనేసి తను చెప్పింది. తర్వాత ఎవరు పట్టించుకోలేక ఆ లోన్ని అలాగా పెండింగ్లో పెట్టేశారు. మాకు ఏదైనా లోన్ ఇప్పించి చిన్న కిరాణా షాప్ కట్టించి ఇస్తే గవర్నమెంట్కి మేము రుణపడి ఉంటామని ఆవేదన వ్యక్తం చేసింది. వీళ్ళ కుటుంబ పరిస్థితిని చూసి ఉండలేక ఒకరోజు కలెక్టర్ గారి దగ్గరికి కలవడం వెళ్ళడం జరిగింది. నేరుగా ITDA ఆఫీస్కి పేషెంట్తో కలిసి వెళ్ళడం జరిగింది. నడవడానికి ఇబ్బందిగా ఉన్నా కానీ తప్పని పరిస్థితుల్లో తీసుకెళ్లడం జరిగింది.
గౌరవనీయులైనటువంటి కలెక్టర్ గారికి అనేక ధన్యవాదాలు తెలుపుతున్నాను సార్. ఇలాంటి వాళ్ళని మీరు హెల్ప్ చేయండి సార్. ఎందుకంటే ఈ స్థితిలో మనం ఉండి చూస్తే అర్థమవుతుంది ఆ పెయిన్ ఏంటో. ఇలాంటి వాళ్ళని మీరు హెల్ప్ చేస్తే మీరు ఒక దేవుడిలా ఉంటారు సార్ వీళ్ళకి. ఇది ప్రభుత్వం దృష్టికి చేరే వరకు షేర్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. ఇలాంటి వాళ్ళ బాధని మనం అర్థం చేసుకుంటే ఇలాంటి జీవితాలు ఎన్నో బాగుపడతాయి.